స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఉదాత్త ఆశయాల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటామని సమతా సేవా సమితి వ్యవస్థాపకులు, రిటైర్డ్ అధ్యాపనుల ఆదాయ పన్నుల శాఖ చీఫ్ కమిషనర్ మేడిశెట్టి తిరుమల కుమార్ చెప్పారు. సమతా సేవా సమితి ముప్పైవ వార్షికోత్సవ ప్రత్యేక సంచిక ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం సాయంత్రం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగింది. ప్రొఫెసర్ కె సుమన్ చంద్ర ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తిరుమల కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో వ్యవస్థాపక కార్యదర్శి సానబోయిన రామారావు, సమితి అధ్యక్షుడు రిటైర్డ్ తహసీల్దార్ కె చంద్రశేఖర్, వాణిజ్య పన్నుల శాఖ retired joint commissioner K V Jagadishwar, ఉపాధ్యక్షుడు పెదపట్నపు గంగాధరరావు, వ్యవస్థాపక ఉపాధ్యక్షుడు గుమ్మడి సమర్పణరావు తదితరులు పాల్గొన్నారు. మేడిశెట్టి తిరుమల కుమార్ మాట్లాడుతూ పోటీ పరీక్షలకు హాజరయ్యే యువతకు సరైన గైడెన్స్, శిక్షణ ఇవ్వడానికి సమతా సేవా సమితి స్థాపించి ఎంతో మంది ఉద్యోగాలు పొందేలాగా చేయగలిగామని గుర్తు చేశారు.
ఇప్పుడు ఇలా పట్టుకోండి.
కొంచెం కిందకి పెట్టండి, కొంచెం దగ్గరండి.
కదండి, ఇలా రండి మాస్టర్.
ఇలా
అత్యంత ప్రసిద్ధమైనటువంటి National Institute of Rural Development శిక్షణా సంస్థ అండి. అందులో అత్యున్నతమైన ఆచార్యులు పనిచేసి దేశమంతా తిరిగారండి. ఆయన తిరగని ఊరు లేదు, మధ్యప్రదేశ్ అడవుల్లో ఉన్నదని వాడు. ఇంకోసారి ఫోన్ చేస్తే నేను నాగాలాండ్ కోట అసమానతల గురించి ప్రత్యేకమైనటువంటి పరిశోధన చేసి మన్నించి ఈ రోజు ఈ ప్రత్యేక సంచిని విడుదల చేయడానికి వచ్చారు. వారు ఇప్పుడు ఆఫ్టర్ రిటైర్మెంట్ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. మా ప్రియ సోదరులు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది
చాలా మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే దీంట్లో మన సమితి చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని పొందుపరిచారు. అదేవిధంగా దీనికి ఎటువంటి సహకార సహకారాలు ఇచ్చినటువంటి పెద్దలు, తర్వాత దీంట్లో రాసినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి చూసారా, దీంట్లో ఈ ఆర్టికల్స్ రాసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ దీంట్లో ఉన్నారు. అయితే నేను ఈ సమితి మొట్టమొదటి నుంచి సభ్యుడిగా ఉంటూ ఉన్నాను, ఫౌండింగ్ మెంబర్స్లో ఒకటిగా. నాకు తెలిసినంత వరకు ఈ సమితి యొక్క స్ఫూర్తి ముందుగానే మన తిరుమల కుమార్ గారు చెప్పారు. మన కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి మూడు ముఖ్యమైన అంశాల ద్వారా మనము ముందుకు సాగుతున్నాము. ఒక వ్యక్తి ఏ విధంగా డెవలప్ అవ్వుకుంటూ వస్తారో, అంటే బాల్యము, తర్వాత కౌమార దశము, యవ్వనము, ఇటువంటి విషయాల్లో ఈ సంస్థ కూడా ఆ విధంగా ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అంటే ఇది చాలా చాలా పట్టి పటిష్టంగా ఉన్నటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ ఇంకా ముందు ముందు కూడా చాలా పనులు చేస్తుంది. యువతకి ఉద్యోగ అవకాశాలకి వాళ్ళకి కావాల్సినటువంటి మెరుగులు దిద్దటానికి ప్రయత్నిస్తూ ఎంతో అభివృద్ధి సాధించింది. ఆ విధంగా రూరల్ డెవలప్మెంట్లో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉండేవాళ్ళము. ప్రతి రాష్ట్రాల్లో కూడా ఇటువంటి సంస్థలు ఉన్నవి. బట్ అది ఇది ఒక యూనిక్ సంస్థ, అన్ని సంస్థల లాంటిది కాదు. ఇది వాలంటరీ అనేటువంటి ఒక వాలంటరీ ఆర్గనైజేషన్కి ఒక కరెక్ట్ అయినటువంటి డెఫినేషన్ ఇస్తుంది ఈ సంస్థ వాళ్ళు చేసేటువంటి పనుల్లో. సో ఈ రోజు నాకు ఇటువంటి అవకాశం ఇచ్చి మీ ముందు నాకు ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని గురించి మన సంస్థ తరపునటువంటి పెద్దలకి, మరి ముఖ్యంగా తిరుమల కుమార్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ట్రెజరర్ గారికి, మిగతా అందరికీ, మన సభ్యులందరికీ కూడా నేను.
నా నమస్కారాలు. అలాగే అందరికీ నా నమస్కారాలు చేసినటువంటి వారికి.
వినపడతావు
అయితే సమతా సేవా సమితి అంటే ఒకనొకప్పుడు అంటే తొంభై ఐదు తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు ఏంటి అని విద్యార్థులు పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎదురు చూసేవారు.
భోజనం వెనక్కిరా వెనక్కిరా.
అలాగనే తిరుమల కుమార్ గారు క్లాస్ చెప్తున్నారంటే మేము ఆ క్లాస్ రూమ్ రూమ్ హాలు సరిపోలేని పరిస్థితి ఉండేది. అంటే అంతటి ప్రభంజనం సృష్టించినటువంటి ఈ పోటీ పరీక్షల్లో శిక్షణకు మన రాజమండ్రి పరిసర ప్రాంతాల వారికి ఉపయోగపడినటువంటి సంస్థ. అటువంటిది కొంత బీసీ స్టడీ సర్కిల్ వచ్చాక మేము వెనకబడ్డాము, ఏదో బీసీ స్టడీ సర్కిల్ ద్వారా జరుగుతుందని. అయితే ఈ మధ్య కాలంలో మన తిరుమల కుమార్ గారు ఈ సావనీరు వేయాలనేసి ఎప్పుడు మొదలుపెట్టాక కొంతకాలం కరోనాతో ఇబ్బంది పెట్టింది, వేయలేకపోయాము. తర్వాత ఉమా తిరుమల కుమార్ గారు చా మేమైతే అంత కష్టపడలేకపోయాము. ఆయన చాలా కష్టపడి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ సావనీర్ని మాకు అనిపించింది, నాకు అనిపించింది మళ్ళీ తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏ విధంగా చేసామో సమతా సేవా సమితిని ఆ విధంగా సమాజంలోకి తీసుకెళ్ళి మన సేవల్ని మళ్ళీ సమాజానికి అందజేయాలనేసి మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఇన్స్పిరేషను, ఆయన ఆలోచన మేము కృషి చేయాలని. ఒకప్పుడైతే నన్ను రాజమండ్రి వాస్తవులు సమతా రామారావు గారు అనేవారు, అంటే అంత కృషి చేసేవాళ్ళు. అదే టైప్ ఆఫ్ కృషి వయసు మళ్ళా చేయాలనేసి నేను అనుకుంటున్నాను. అలాగనే హామీ ఇస్తున్నాను. Thank you.
కర్త కర్మ క్రియ అంతా మన తిరుమల కుమార్ గారు మరి మీకు అందరికీ తెలిసిందే. ఇందులో ఈ సమతా సేవా సమితిలో పనిచేసే అదృష్టాన్ని కూడా ఆయన నాకు కలగజేశారు. మరి ఈ సమతా సేవ పెట్టినప్పుడు దాంట్లో నన్ను వైస్ ప్రెసిడెంట్గా పెట్టి కొంత మేరకు సేవ చేయటానికి, మరి ఎస్సీ బీసీ మైనారిటీస్కి సేవ చేయటానికి నాకు అవకాశం కల్పించిన మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇది చాలా ఇష్టమైన సంస్థ నాకు, ఎందుకంటే ఇది ఫక్తు సేవా సంస్థ. సార్ ముందుగానే చెప్పారు, ఏ పాలిటిక్స్కి దేనికి సంబంధం లేని సంస్థ. మరి కేవలం ప్రజలకు సేవ చేయడం కోసం, బడుగు వర్గాలని సమానత్వంలో తీసుకురావడం కోసం వాళ్ళ బాగోగుల గురించి కష్టపడి ఎంతోమంది ఇందులో గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు. తర్వాత అనేకమైన ఉద్యోగాలు సంపాదించారు. ఇది దీనికోసం కృషి చేయకుండా ఈ సమతా సేవా సమితి అక్కడ బీసీ స్టడీ సర్కిల్ రావటంలో చాలా ప్రధాన పాత్ర పోషించి పోషించింది. అక్కడ స్థలం రావటం కానీ, అక్కడ ఆ యొక్క అక్కడ ఫండ్స్ రావటం కానీ, మరి ఈ సంస్థలో ఉన్న వాళ్ళు మరి అక్కడ ఉండి ఆయన పొజిషన్లో ఉండి మంచి పొజిషన్లో ఉండి కూడా ఎప్పుడు ఇది ఎలా ఉందా అని దాంట్లో పరిశీలన చేస్తూ ఒక నెల సెలవు పెట్టుకుని ఇక్కడ కోచింగ్ కూడా ఇచ్చేవారు తిరుమల కుమార్ గారు. ఆయన ఇక్కడ తిరుమల కుమార్ గారు ఉద్యోగం వచ్చాక ఇక్కడే తెలుసు, కానీ మేము ఆయన దగ్గర ఆంధ్ర యూనివర్సిటీలో నుండి కూడా అక్కడ మన ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఓ చెట్టు కింద కూర్చోబెట్టి సివిల్ సర్వీస్కి కోచింగ్ ఇచ్చేవారు. ఆయన చదువుకుంటూ సివిల్ సర్వీస్ కోచింగ్ ఇచ్చేవారు. అందులో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు. ఆయనకి ఆ జీలు ముందు నుంచే మన వాళ్ళని పైకి తీసుకురావాలి, నేను ఒకటే పైకి రావటం, నేను ఆఫీసర్ అవటం కాదు, ఆ ఆ ముందు నుంచి ఆ జీలు ఉన్నాయి చదువుకున్నప్పటి నుంచి. అప్పటి నుంచే చాలామందిని చాలామంది శిష్యులు ఈయన ప్రోడక్ట్లో తయారైన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు. తర్వాత ఆయన జాబులో ఉంటూ కూడా ఈ సంస్థ స్థాపించి ఈ సంస్థ ద్వారా ఆయన దగ్గర తయారైన శిష్యులు కానీ లేకపోతే మా దాంట్లో కూడా ఇన్వాల్వ్ చేసి ఈ సంస్థని అనేక మందికి ఉపయోగపడటానికి మరి మరి పాటుపడిన మహా వ్యక్తి మన తిరుమల కుమార్ గారు.
ఆ ప్రత్యేక సంచికలో తెలియబ ముందుపరచబడ్డాయి. ముందుగా ఏంటంటే ఈ కార్యక్రమాన్ని కార్యవర్గం తరఫున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఆదివారం అయినప్పుడు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా పలువురు పాత్రికేయ మిత్రులు ఇక్కడ వచ్చారు చేస్తున్నాను. మరి సమాజంలో ఈ చదువు అనే అంచేత భారత రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగంలో ప్రవేశం ఉంటుందండి. అంటే preamble of the Indian constitution. ఆ ప్రియాంబుల్ ఆఫ్ the Indian కాన్స్టిట్యూషన్లో మూడు ప్రధానమైనటువంటి